వినుట వలన విశ్వాసం కలుగుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం మొదటి 2 వచనాలు.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశింతుమను వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా, మీలో ఎవడైనా ఒకవేళ ఆ వాగ్దానము పొందకుండా
మీలో ఎవడైనా వాగ్దానము పొందకుండా
తప్పిపోవునేమో అని
తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందము.
భయము కలిగి ఉందము. వారికి
ఎందుకు అనంటే నీ యొక్క నా యొక్క ఉద్దేశములు ఏంటి అనంటే ఈ లోకానికి సంబంధించినవి కాదు, కానీ ఆయన విశ్రాంతిలో నీవు నేను ప్రవేశించాలి. రైట్? అందుకు అంటున్నాడు ఆయన, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశిందాము అని అనుకునేవారు ఎవరైతే ఉన్నారో ఆ వాగ్దానం ఇంకా నిలిచి ఉంది. కనుక మీలో ఎవడైనా ఒకవేళ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమోనని భయము కలిగి ఉందము. ఏం చేయాలంట అంటే ఆయన వాగ్దానం ఇచ్చాడు, నిన్ను నన్ను పరలోకం తీసుకెళ్ళిపోవాలి అని. మరి ఇప్పుడు ఆ మాట మనం విన్నప్పుడు ఆ వాగ్దానం ఇంకా నిలిచి ఉంది, ఆ వాగ్దానం ఇంకా నెరవేర్చబడడానికి సిద్ధంగా సమయం ఉంది. ఉన్న సమయంలో నీవు నేను సద్వినియోగం చేసుకునగలిగితే ఎక్కడ ఉండగలం? ఆయన రాజ్యంలో ఉండగలం. దేవునికి స్తోత్రం. అందుకే రెండవ వచనం, వారికి ప్రకటించబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడి.
మనకును సువార్త ప్రకటించబడును.
ఎవరికి ముందు ఎవరికైతే మన ముందున్న భక్తులు ఎవరైతే వారందరికీ కూడా సువార్త ఎలాగున ప్రకటింపబడిందో మనకి కూడా సువార్త ప్రకటింపబడెను. కానీ
వారు వినిన వారితో విశ్వాసము గలవారై
వారు వినిన వారితో విశ్వాసము గలవారే కలిసి ఉండలేదు కనుక
విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను.
ఆ విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదే ఆయను. దేవునికి స్తోత్రం. చాలా మంది విన్నారు, చాలా మంది మన పితరులు కూడా సువార్తను విన్నారు, కానీ వినిన ప్రకారం జీవించలేదు కనుక అది నిష్ప్రయోజనం అయిపోయింది. కాబట్టి నీకు నాకు ఒక వాగ్దానం ఉంది. ఎక్కడికి వెళ్ళాలి? ఆయన రాజ్యంలోకి వెళ్ళిపోవాలి. ఆయన రాజ్యంలో నీవు నివాసం చేయాలి. అంటే ఆ వాగ్దానాన్ని పొందుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఆయన మాట వినాలి. రైట్? ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకోవాలి. ఒకవేళ నేనెక్కడైనా ఆయన మాట వినకుండా తప్పిపోతున్నానేమో, ఆయన ఆజ్ఞను అనుసరించి ఒకవేళ ఆజ్ఞకు వ్యతిరేకంగా జీవిస్తూ ఒకవేళ తప్పిపోతున్నానేమో, ఒకవేళ ఆయన మాటకు లోబడక నేను తప్పిపోతున్నానేమో అని మనం ప్రతిసారి కూడా ఏం చేయాలి అని అంటే మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. అంటే ఆయన మాట తప్పిపోకుండా ఉండడానికి మన ప్రయత్నం ఇప్పుడు కూడా ఉంటూనే ఉండాలి.